శ్రీ శ్రీ గారు రాసిన ఈ మహాప్రస్థానమనే అక్షర సమూహం నిస్సత్తువతో కూలిన వారిని నిటారుగా నిలబెడుతుంది. కర్తవ్యాలను మరిచిపోయిన సోమరిపోతులను నిద్రలేపి లక్ష్యం వైపుకు పరిగెత్తేలా చేస్తుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని నిర్మలంగా ఈ విషయాన్ని వినండి. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి, త్రోసుకు పోదాం పోదాం పై పైకి. హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం, వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడవునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నింటినీ దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. పదండి ముందుకు పదండి, త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుల్లిన వయసు మల్లిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హరోం హర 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 అని కదలండి. మరో ప్రపంచం మరో ప్రపంచం దరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి, త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమును ప్రసరించండి. వస్త్రు కాబ్రముల ప్రళయ ఘోష వలె పెల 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 విరుచుకుపడండి. కనబడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని? ఎగిరి ఎగిరి పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి తిరిగి సముద్రాలు జలప్రలయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం. శివ సముద్రము నయగారవలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచునగారా విరామమెరుగ మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనుంజయునిలా సాగండి. కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమజ్వాలల బుగబుగలు? పదండి ముందుకు పదండి, త్రోసుక పోదాం పోదాం పై పైకి.